హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Telugu vari muchhatlu. ఈరోజు మనం చెప్పుకునే కథ పేరు అదృష్టవంతురాలు. రచయిత ఇంద్రగంటి జానకి బాలగారు. నేను చెప్పే కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. ఇక మనం కథలోకి వెళ్ళిపోదాం. 3 రోజులుగా ఎండలు మరీ ముదిరిపోయాయి. మంగళంలో వేసి వేయించినట్లు మనుషులు వేగిపోతున్నారు. వయసు మళ్ళిన ముసలి వాళ్ళ ప్రాణాలు కడం కట్టిపోయి విలవిల్లాడిపోతున్నారు. కావలసిన వాళ్ళుండి కావాల్సినంత డబ్బున్న వాళ్ళు ఆపసోపాలు పడుతున్నా క్షేమంగా రోజులు గడిపేస్తున్నారు. పొద్దుట్నుండి మూసిన కన్ను తెరవలేదు తులసమ్మ. ఆమె లేచిందా లేదా, వాకలి తలుపులు తెరిచిందా లేదా అని పట్టించుకునే దగ్గర వాళ్ళెవ్వరూ లేరు ఆమెకు. ఆ రోజు తులసమ్మ మగతగా పడుకొనుంది. అది పూర్తి నిద్ర కాదు, మెలకువ కాదు. ఎప్పటివో జ్ఞాపకాలు, ఏనాటివో అనుభూతులు ధారలు ధారలుగా చిక్కులు ముడి పడుతున్నాయి. తులసి, నువ్వు అదృష్టవంతురాలివే. నీ అదృష్టం వల్లనే ఈ సంబంధం కుదిరింది. బోలెడంత ఆస్తి, పెద్దిల్లు, వాకిలి, పనివాళ్ళు, పాలేర్లు. జాగ్రత్తగా మసులుకో, లేనిపోని ఆలోచనలు పెట్టుకోకు. కడుపు నిండా తిండి, కంటి నిండా నిద్ర, ఒంటి నిండా బట్ట, ఇవే మనిషికి ముఖ్యం. 76 ఏళ్ల ముసలి తులసమ్మ చెవిలో ఎప్పటివో మాటలు మళ్ళీ ఈరోజు స్పష్టంగా. ఆమె కుక్కి మంచంలో మరో పక్కకి ఒత్తిగిలి పడుకుంది. అదృష్టం అనే మాటకి ఆమెకి ఆనాడు ఈనాడు అర్థం తెలియలేదు. అదృష్టం అంటే ఏమిటి? ఏమో, ఆమె ఏ అదృష్టం కోసం ఎదురు చూడలేదు. రాములమ్మొచ్చి 4 రోజులైంది. కొనుక్కున్న కిలో బియ్యం అయిపోయాయి. ఓపికున్నా లేకపోయినా ఇంత ఉడకేసుకుని తినక తప్పటం లేదు. చచ్చిపోయే వరకు బ్రతకక తప్పటం లేదు. బలవంతంగా కళ్ళు తెరిచి చూసింది. మూసిన కిటికీ రెక్కల సందుల్లోంచి ఎండ మెరుస్తుంది. బలమంతా కూడదీసుకుని లేచి గది తలుపు గడియ తీసి తుల్లుతూ మళ్ళీ మంచంలో కూలబడింది. గుమ్మంలో కరేపాకు చెట్టు మందంగా గాలికి కదిలింది. కిర్రుమని తలుపులు వాటికవే తెరుచుకున్నాయి. తులసమ్మ లోలోపల ఆలోచిస్తుంది. విషాదంగా నవ్వుకుంటుంది. గుడ్డిలో మెల్ల తన అదృష్టం అంటే ఈ కరేపాకు చెట్టే. కడుపారా కని పెంచిన బిడ్డ తనకి దక్కి తనని పోషించకపోయినా చేతులారా నాటి నీళ్లు పోసి కంటికి రెప్పలా కాపాడుకున్న ఈ చెట్టు ఇప్పుడు తనకి గుప్పెడు మెతుకులు పెడుతుంది. ఈరోజు తులసమ్మకేం బాగాలేదు. చచ్చిపోతానేమో అనే ఊహ ఈమెకి భయం కలిగించటం లేదు. ఊరటగా ఉంది. ఎప్పుడో 16 ఏళ్ల పిల్లగా ఆ ఇంట్లో అడుగు పెడుతున్న సమయంలో మేనత్త అన్న మాటలు మళ్ళీ మళ్ళీ గుర్తుకొస్తున్నాయి. తన అదృష్టవంతురాలనుకున్న మేనత్త తన అదృష్టం చూడకుండానే కన్నుమూసింది. తులసమ్మకి గతించిన బతుకు బొమ్మల పటాలు కళ్ళ ముందు కదులుతున్నాయి. ఏడుగురు మగపిల్లల తరువాత ఎనిమిదో పిల్ల తులసి. ఆ తరువాత మరో ముగ్గురు ఆడపిల్లల్ని కని ఆఖరి పిల్లని కంటూ పురిట్లోనే చచ్చిపోయింది తల్లి. అప్పటికి తులసి 10 ఏళ్ల పిల్ల. ఇంటి నిండా పిల్లలు. పండే గింజలు పట్టుమని 25 బస్తాలు లేవు. అప్పుడే మాణిక్యం ఆ కుటుంబాన్ని ఆదుకుంది. మాణిక్యం తులసికి మేనత్త. మొగుడు పోయి అన్నగారి పంచలో కాలం వెల్లదీస్తున్న మాణిక్యం మీద మొత్తం భారం పడింది. మాణిక్యం తులసి పెళ్లి గురించి కంగారు పడటం మొదలెట్టింది. నాలుగు మెతుకులు తిని నీడపట్టున పడుకుంటే వసతి తులసికి కలగాలని మాణిక్యం తహతహలాడింది. 12వ ఏట తులసి మెడలో తాళి కట్టాడు బసవయ్య. పెళ్లి కొడుకుని చూసి అంతా మనసులోనే ముక్కు మీద వేలేసుకున్నారు. అయితే అతని వెనుక ఉన్న ఆస్తి వాళ్ళ నోరు మెదపకుండా చేసింది. పొట్టిగా గున్నలాగున్న బసవయ్య వెర్రిచూపులు, గ్రహణం బొర్రె ముక్కు, ఎప్పుడూ కారే చొంగ. అంత చిన్నపిల్లైన తులసి వెక్కి వెక్కి ఏడ్చింది.
బుట్ట లోలుకలు, పట్టు పరికిణీలు, జడగంటలు, జిగినీ గొలుసు చూసి అంతలోనే మురిసిపోయి ఏడుపు మర్చిపోయింది. 15 ఏళ్లు నిండే వరకు తులసి పెద్దమనిషి కాకపోయేసరికి అత్తవారికి అనుమానమొచ్చింది. అత్తగారి తమ్ముడు నరహరి ఇంటి మీదకొచ్చి నానా మాటలు అన్నాడు. మాణిక్యం అతని కాళ్ళు పట్టుకుంది. పిల్లను చూపించి తాము అబద్ధమాడటం లేదని మొత్తుకుంది. అబద్ధమాడారంటే అర నిమిషంలో ఆడడాక్టర్ని తీసుకొచ్చి పరీక్ష చేయించి అల్లరి చేస్తానని బెదిరించి వెళ్ళిపోయాడు నరహరి. అప్పటికే జ్ఞానం తెలిసిన తులసి మనసులో కుళ్ళి కుళ్ళి ఏడ్చింది. మరొక నెల్లాళ్ళకి అందరి మనసులు తేలపడ్డాయి. ఘనంగా సంబరం జరిపించారు. అత్తారు ఆర్భాటంగా సారెలు, చీరలు తెచ్చారు. నగలు పెట్టారు. తులసి అపరంజి బొమ్మలా అంతెత్తున మెరిసిపోతుంటే అందరూ ఆనందపడ్డారు. వారం తిరక్కుండా అన్ని కార్యాలు చేసి అత్తారింటికి తీసుకుపోవటానికి ముహూర్తాలు పెట్టారు. తులసిని అందంగా ముస్తాబు చేసిన పక్కింటి పండు ముత్తైదువ కూర్చోబెట్టి ఏవో రహస్యంగా చెప్పింది. భర్తే దైవమని, అతనేం చెప్పినా వినాలని, అతనేం చేసినా పెదవి విప్పి మాట్లాడకూడదని, బాధ కలిగినా మౌనంగా భరించాలని, అతన్ని చేదరించుకోకూడదని ఇలా ఎన్నో చెప్పింది. తులసి అన్నీ ఓపిగ్గా వింది. ఆమె మనసు మొద్దుబారిపోయింది. ఆమె గదిలోకి పంపించి అమ్మలక్కలు ఎవరి దారిన వారు వెళ్ళిపోయారు. అత్తగారు, బంధువులు మండువాలో పడుకున్నారు. తులసి గదిలోకి వెళ్ళేసరికి బసవయ్య అక్కడున్న అరిసెలు, సున్నుండలు తింటున్నాడు. ఆ మొదటి చూపు, ఆ దృశ్యం ఆమె మనసులో బలమైన ముద్ర వేసింది. అతను దీక్షగా అన్నీ తింటున్నాడు గాని ఆమె రాకను గమనించలేదు. తినేసి మంచినీళ్ళు పాలు తాగేసి తులసివైపు చూసి, ఓ వెకిలినవ్వు నవ్వి తన దారిన తాను పడుకున్నాడు. అరగంటలో గురక వినిపించింది. పక్కింటి పిన్నిగారు చెప్పినట్టేమీ జరగకపోవడంతో తులసికి విశ్రాంతిగా అనిపించింది. ఆమె స్వేచ్ఛగా ఊపిరి పీల్చుకుంది. ఆమె చాప పరుచుకుని నిద్రపోయింది. తులసి జీవితం సాఫీగా సాగిపోతుంది. బసవయ్య ఎప్పుడూ ఆమె ఒంటి మీద చెయ్యి వెయ్యలేదు. అతనికి తెలిసినవి రెండే విషయాలు. ఒకటి తిండి, రెండు నిద్ర. తులసికి విశ్రాంతిగా భోజనం పెట్టడం, కంటి నిండా నిద్రపోవటం దినచర్య అయిపోయింది. ఒంటి నిండా నగలు పెట్టుకోవటం, పట్టుచీరలు కట్టుకోవటం అలవాటుగా మారిపోయింది. అప్పుడప్పుడు వచ్చిన పుట్టింటి వారు తులసి అదృష్టాన్ని 1000 కళ్ళతో చూసి ఆనందించి వెళ్ళిపోయేవారు. వారి దృష్టిలో ఆమెంతో అదృష్టవంతురాలు. అంతా కలిసి ఆ పెద్దింట్లో ఆరుగురు మనుషులు, తులసి, బసవయ్య, అత్తగారు, వంట మనిషి, పని మనిషి, పాలేరు అందరూ తులసికి అడుగులు మడుగులొత్తేవారే.
ఆ ఇంటికి ఆమె మకుటం లేని మహారాణి. ఆ రోజు కనుచీకటి పడేవేళ 10 ఏళ్ల రావులమ్మ కరేపాకు మొక్క తెచ్చిచ్చింది. అమ్మగారు కావాలంటున్నారంటగా, ఇదిగో తెచ్చా అంటూ. ఆ రావులమ్మకి తులసంటే వల్లమాలిన మోజు. తులసి ఆ మొక్కకి తానే బొదె తవ్వి జాగ్రత్తగా నాటింది. నీళ్లు పోసింది. ఆమె అలా దొడ్డినిండా ఎన్నో మొక్కలు నాటింది. రోజూ నీళ్లు పోస్తూనే ఉంటుంది. మట్టి చేతులు కడుక్కుంటుంటే గుమ్మంలో బండాగింది. తులసి ఆశగా అటు చూసింది. ఆమె ఆశ ఒక్కటే, అది తన పుట్టింటి వారెవరైనా తనని చూడటానికి వస్తారేమోనని. కానీ ఆమె ఆశ నిరాశే అయింది. బండి దిగిన వారెవరో అయితే బండి దిగిన ఆజానుబాహుడు తులసిని చూసి అవాక్కయి అక్కడే నిలబడిపోయాడు. ఆ వేళ పూర్ణిమ పలచగా అప్పటికే వెన్నెల పరుచుకుంది. ఆ వెలుగులో వెన్నెల బొమ్మ కదిలినట్టు భ్రమ కలిగింది అతనికి. అతను తన వంకే కన్నార్పకుండా చూడడంతో తులసి గుండె జల్లుమంది. ఒక్క పరుగున ఇంట్లోకి దూరింది. ఎవరూ? నరహరి నువ్వా? ఎప్పుడొచ్చావురా? అంతా బావున్నారా? అంది. ఆ బావున్నారుగాని ఆ పిల్లెవరు? అన్నాడు ఇంకా ఆశ్చర్యం నుండి తేరుకోకుండా. ఆమె నవ్వి ఇంకెవర్రా, మన బసవయ్య పెళ్ళాం అంది. అతని దృష్టి తులసి మీదే నిలబడిపోయింది. బాగా ఎదిగిపోయింది. నేను చూసినప్పుడు ఇలా లేదే అన్నాడు. మరప్పుడు చిన్నపిల్ల, ఇప్పుడు పెద్దదయిందిగా అందామె అక్కడే నవారు మంచం వాలుస్తూ. నరహరి చూపులు తులసికెంతో భయం కలిగించాయి. ఏదో తెలియని తత్తరపాటు ఆమెను వెంటాడింది. వంటామె నలుగురికి వేడిగా అన్నాలొడ్డించింది. అక్కా తమ్ముళ్ళు ఏవేవో కబుర్లు చెప్పుకుంటూ తింటున్నారు. బసవయ్య మాత్రం చప్పుడు చేస్తూ, లొట్టలేస్తూ, ఎగపీలుస్తూ తింటున్నాడు. నిశ్శబ్దంగా నాలుగు మెతుకులు తిని బయటపడింది తులసి. దొడ్లో మంచం మీద తెల్లటి దుప్పట్లు వేసి పాలేరు వెళ్ళిపోయాడు. తులసి తన మంచం మీద వాలిపోయింది.
ఆమెలో ఏదో నిస్వస్థత, అలజడి చోటు చేసుకున్నాయి. గట్టిగా కళ్ళు మూసుకుని నిద్రకు ఉపక్రమించింది. అయితే ఆమె అంతరంతరాలలో ఏదో ఊహ, ఏదో శంకం పీడిస్తూనే వుంది. చల్లని వెన్నెల్లో తులసి మెల్లగా నిద్రలోకి జారుకుంది. ఆమె ఉలిక్కిపడి లేచింది. అనుకున్నంత అయింది. నరహరి ఆమె పక్కలో చేరి ఆమెను గట్టిగా వాటేసుకున్నాడు. ఆమె గిజగిజ కొట్టుకుంది. కాని కలువకాడలాంటి ఆమె శరీరం అతని బలం ముందేం ఆగగలదు? ఆమె భయంతో, అసహ్యంతో అరుద్దామని ఆతృతగా పక్కకి తిరిగి చూసింది. తను పడుకున్నప్పుడు వున్న నాలుగు మంచాలు ఇప్పుడు రెండే వున్నాయి. అత్తగారు, భర్త మండువాలోకెళ్ళి తలుపులేసుకుని పడుకున్నారని గ్రహించడానికి ఆమెకు ఒక్క నిమిషం పట్టలేదు. ఆమె శక్తికి మించి పెనుగులాడుతూనే వుంది. చుట్టూ చెట్లు చేమలు, పైన చంద్రుడు, కింద భూమి. అంతకు మించి అక్కడ తనని రక్షించే వారెవ్వరూ లేరని, ఆ దౌర్జన్యానికి సాక్ష్యాలు లేవని గ్రహించిన తులసిలో దుఃఖం పొంగింది. నిస్పష్టత ఆవహించింది. అతనామెను విసురుగా మంచంమీద అదిమిపెట్టి నీలాంటి వెర్రిదాన్ని ఎక్కడా చూడలేదు అన్నాడు. అప్పటికే శరీరం ప్రతిఘటించటానికి సహకరించటం లేదని ఆమె గ్రహించింది. ఆ విధంగా తులసి శోభనం ఆరుబయట వెన్నెల్లో పరపురుషుడితో అయిపోయింది. తెల్లారి లేస్తూనే అత్తగారి ముఖం చూడటానికి ఎంతో భయపడింది. తలారా స్నానం చేసి దేవుడి ముందు కూర్చొని కళ్ళనీళ్ళు పెట్టుకుంది. నరహరి మాత్రం మరింత దర్జాగా ఇల్లంతా కలియతిరిగాడు. మధ్యాహ్నం ఎండవేళ అత్తగారు తులసిని పిలిచి నెమ్మదిగా చెప్పింది. నరహరి మనవాడే. నువ్వు మరీ తప్పించుకుని తిరక్కు అని. తులసి అయోమయంగా చూసింది. అత్తగారు ఎటో చూస్తూ నువ్వు మాత్రం ఉప్పు కారం తినడం లేదూ? నా కొడుకు ఎందుకూ పనికిరాడని నాకు తెలుసు. ఉన్నంతలో నువ్వు అదృష్టవంతురాలివే అంది. తులసి స్థణువులా నిలబడిపోయింది. అప్పటికే భార్య, ముగ్గురు పిల్లలున్న నరహరి తులసితో వైభవంగా 3 రాత్రులూ గడిపేసి అక్కడనుండి కదిలాడు. చిగురువేసిన కరేపాకు మొక్కకి బోదుచేసి నీళ్లు పోస్తుంటే తులసికి ఒక్కసారి కళ్ళు తిరిగాయి. కడుపులో తిప్పింది. వాంతి చేసుకుంది. అత్తగారి ముఖం దీపంలా వెలిగిపోయింది. తులసి మనసు భూమిలోకి కృంగిపోయింది. అమ్మలక్కలు చూసి బుగ్గలు నొక్కుకున్నారు. అబ్బో గడుసుపిల్లే! వెర్రివాడనుకున్నవాణ్ణి తండ్రిని చేసింది అన్నారు కొందరు. కొందరైతే తులసి చెవిలో బూతులే మాట్లాడి ఎకసెకాలాడారు. మొత్తానికందరూ చివరికన్న మాటొక్కటే. తులసి చాలా అదృష్టవంతురాలని. కడుపులో శిశువు పెరుగుతున్న కొద్దీ తులసిలో క్రమేపీ ధైర్యం కూడుకోసాగింది. తన మొగుడు ఎందుకు పనికిరాడనే విషయం రుజువయింది. అయితే తన కడుపులో ఉన్న ఈ బిడ్డ వంశాంకురం, ఈ ఆస్తికి వారసుడు అనే ఊహ ఆమెకు చిత్రంగా ఉండేది. క్రమేపీ తులసి ఆలోచనలో మార్పు రావటం మొదలైంది. నిస్సారమైన తన జీవితంలో తనకంటూ ఒక నలుసుని ప్రసాదించిన నరహరి మీద ఆమెకు కృతజ్ఞతాభావం కలిగింది. ఆ క్షణం నుండి ఆమె నరహరి కోసం తెలియకుండానే ఎదురుచూసింది. కానీ నరహరి మళ్ళీ ఎప్పుడూ అక్కడికి రాలేదు. కడుపులో శిశువు పెరుగుతున్న కొద్దీ తులసిలో క్రమేపీ ధైర్యం కూడుకోసాగింది. తన మొగుడు ఎందుకూ పనికిరాడనే విషయం రుజువయింది. అయితే తన కడుపులో ఉన్న ఈ బిడ్డ ఈ వంశాంకురం, ఈ ఆస్తికి వారసుడు అనే ఊహ ఆమెకి చిత్రంగా ఉంది. క్రమేపీ తులసి ఆలోచనలో మార్పు రావటం మొదలయింది. నిస్సారమైన తన జీవితంలో తనకంటూ ఒక నలుసుని ప్రసాదించిన నరహరి మీద ఆమెకొక కృతజ్ఞతాభావం కలిగింది. ఆ క్షణం నుండి ఆమె నరహరి కోసం తెలియకుండానే ఎదురుచూసింది. కానీ నరహరి మళ్ళీ ఎప్పుడూ అక్కడికి రాలేదు. తులసి పండులాంటి కొడుకును కంది. చుట్టుపక్కల వాళ్ళు కుర్రాడు వెర్రిపిల్లాడు పుడతాడేమోనని భయపడ్డారు. కానీ తులసికా భయం లేదు. సంఘాన్ని మోసగించగలిగినా ప్రకృతిని మోసగించలేం అని తులసికి బాగా తెలుసు. అత్తగారు పోయిన 6 నెలలకి ఒకరోజు అతి సాధారణమైన జ్వరం వచ్చి బసవయ్య పోయాడు. తులసి కుంగిపోయింది. ప్రాణమున్న బండరాయిలా బతికిన బసవయ్యని తులసి ఏనాడూ ద్వేషించలేదు. ఆనాటి నుండి కొడుకే ప్రపంచంగా, ప్రాణంగా బ్రతకటం మొదలెట్టింది. రాఘవ బుద్ధిగా చదువుకొని పెరిగాడు. ఊరు బాగా మారిపోయింది. పట్టణవాస పోకడలు నాలుగు వైపులా పరుచుకున్నాయి. పాతబడిన లంకంత కొంపలో మూడొంతులమ్మేసి ముచ్చటైన డాబా కట్టుకుని సుఖంగా ఉందామని రాఘవ ఆలోచన చేశాడు. తులసి సరే అంది. తాతలనాటి ఆస్తి అమ్మకానికి ఎక్కడెక్కడ సంతకాలు కావలసిన అక్కడక్కడా పెట్టి సర్వ హక్కులతో కొడుక్కి రాసేసింది తులసమ్మ. రాఘవ తల్లిని పువ్వుల్లో పెట్టి చూసుకుంటున్నాడు. అందమైన కళ్యాణిని కోడలుగా తెచ్చుకుంది తులసమ్మ. రాఘవ పెళ్ళయి 20 రోజులయింది. ఆ రోజు ఎద్దు కుమ్మేసిన కొడుకుని ఊరు వాళ్ళు ఇల్లు చేరిస్తే తులసి కొయ్యబారిపోయింది. మతిలేని దానిలా మంచం పట్టి ఉన్న తులసమ్మకి పిడుగులాంటి వార్త తెలిసింది. రాఘవ పేరు మీదున్న ఆస్తి మొత్తం కోడలు కళ్యాణికే చెందుతుందని తెలిసి మరీ పిచ్చిదైపోయింది. కొడుకు ఇష్టానికి అన్ని సంతకాలు పెట్టేసింది. అందుకేనేమో ఆ ఆస్తి మీద హక్కు ఏమీ లేదు ఆమెకి. ఆ తర్వాత కోడలు కళ్యాణి అత్తగారి కంట మరీ పడలేదింకా. సమస్తము ఆమె అన్నగారే నిర్వహించారు. ఊళ్ళో పెద్ద మనుషులు కలగజేసుకుని ఉత్తరం వైపు గుమ్మానికి ఆనుకున్న 20 చదరపు అడుగులు స్థలంలో 10 అడుగులు పెంకులు వసారా ఆమె తలదాచుకోవటానికి నిర్ణయించారు. ఆ మిగిలినది 10 అడుగుల స్థలంలో ఈ కరేపాకు చెట్టు దక్కింది. క్షణాల మీద సామానంతా అన్యాయంగా తరలించుకొని కొంప అమ్మేసి డబ్బు చేసుకుని కోడలు తరపు వాళ్ళు వెళ్ళిపోతుంటే తులసమ్మకి బాధేం తెలియలేదు. రాయిలా ఉండిపోయింది. ప్రాణంలో ప్రాణంగా మసిలిన కొడుకు పోవటమే ఆమెకు అర్థమైన విషయం. అప్పుడు రావులమ్మ అంది. ఈ కాస్త జాగాలోనైనా నీకు ఈ కరేపాకు చెట్టు రావటం నీ అదృష్టం. దీని ఆకు 3 రోజులకు ఒకసారి అమ్మినా 5 రూపాయలొస్తాయి. ఉన్నంతలో నువ్వు అదృష్టవంతురాలివే. తులసమ్మకి మగత కమ్మేసింది. లేవాలని ఉంది. లేచే ఓపిక లేదు. తనకేం జరుగుతుందో తెలియదు. కానీ ఏనాటివో జ్ఞాపకాల చక్రం గిర్రున తిరుగుతుంది. తులసమ్మకి ఎక్కిళ్ళు మొదలయ్యాయి. ఇంట్లో ఎవ్వరూ లేరు. మీద మీదకొచ్చి ఎద్దు కొమ్ములతో కొడుకుని కుమ్మేస్తున్న దృశ్యం ఆమె కళ్ళ ముందు కదిలింది. అప్పుడే రాములమ్మ తలుపు తోసుకుని లోపలికొచ్చింది. తులసమ్మా అని పిలిచి ఆమె పలకకపోయేసరికి దగ్గరకొచ్చి చూసింది. గజగజలాడిపోయింది. ఏడుపు గుండెల్లో గుబగుబలాడిపోయింది. బయటకు పరిగెత్తి నలుగురిని పిలిచింది. అక్కడే ఉన్న టీ కుర్రాడు పరిగెత్తుకొచ్చి, ఈ మామ్మ ఎంత అదృష్టవంతురాలో, అరగంట క్రితం నా దగ్గర టీ కూడా తాగింది. భలే సులువుగా పోయింది ప్రాణం అన్నాడు ఆరిందిలా. తులసమ్మ అడుగుబుడుగు అదృష్టం అందరూ పొగిడినవారే. ఆ అదృష్టం అనే అగాధంలో ఎంత విషాదం!